గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషణం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయాయ గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరం. పరంపరా గురువులకు వందనములు. శివరామ దీక్షిత పరంపర సాంప్రదాయములో అవతరించినటువంటి మహానుభావుడు రాజాదిరాజ మహారాజ చంద్రుడు శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు అను గ్రంథములోని పదిహేడవ కందార్థమును గురించి మీ ముందు నేను మననం చేసుకుంటున్నాను. గురు కరుణచే, గురువుగారిచే విన్నటువంటి బోధను మీ ముందర మననము చేసుకుంటున్నాను అని తెలియజేస్తూ ఏమంటున్నాడు ఈ కందార్థములో? ఇలుజొచ్చి గ్రామసింహము కలదొంతులు గోల్చు నింటి గరితలురుగు దొంతులు చకజేతురట్లనే ఇలసుక విజనోక్తి తప్పు లెంచు దుర్జనుడు తప్పోప్పుగా వించు సజ్జనుడు తులలేని బుద్ధిమంతులు సర్వజ్ఞులు మీరు తెలుసు నా తలుపు నే తెలిపేదమే తెలుసు నా తలుపు నే తెలిపెదమిక తప్పు లెంచు దుర్జనుడు తప్పోపుగా వించు సజ్జనుడు.
అని అంటున్నాడు. అంటే కందార్థములో సజ్జనుడు దుర్జనుడు ఎలా ఉంటారు అనేటువంటి యొక్క భావాన్ని మనకు తెలియజేస్తున్నాడు. అంటే ఈ ప్రపంచములో మంచివి చెడ్డవి ఇవి రెండు ఓతప్రేతముగా కూడుకొని ఉన్నటువంటిదే ఈ ప్రపంచము. కాబట్టి రెండు ఇవి వాటి యొక్క స్వభావము. అంటే ఇవి రెండు లక్షణాలతో కూడుకున్నటువంటిదే ఈ ప్రపంచము. కాబట్టి అచ్చంగా మంచి కానీ చెడు కానీ కేటాయించి ఉండవు. గుణదోషమయం సర్వము అన్నట్లుగా మంచి చెడ్డలతో ఈ ప్రపంచము కూడి ఉంటుంది. సమపాలలో కాక ఎచ్చు తగ్గుల్లో ఉండడం చేత దాని ప్రభావము ఆ వ్యక్తిత్వము మీద పనిచేస్తుంది. కాబట్టి దాని ప్రకారము జీవన విధానము ఆధారపడి ఉంటుంది. ఆ విధంగా సజ్జనులు దుర్జనులు మంచి చెడులు లాగా సమాజంలో కలిసిమెలిసి ఉంటారు. కాబట్టి జీవన విధానములో అవి స్పష్టంగా కనపడేలా ఉనికి కలిగి ఉంటారు. అట్టి వారి విధానం ఎలా ఉంటుందో మనకు ఈ కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడు. మనకు భద్రాద్రి రామశతకములో చెప్పినాడు కదా, అంటే సత్వగుణము అంటే పూర్తిగా సత్వగుణం అనేటువంటిది ఉండదు. అంటే సత్వగుణము అని ఏదైతే చెప్తున్నాడో ఆ సత్వగుణము కలిగినటువంటి వ్యక్తి లోపట ఆ యొక్క సగ భాగము సత్వగుణము ఉంటే ఆ డెబ్భైలో అది ముప్పై రజోగుణం ఉంటుంది, మరి ఒక పది తమో గుణం ఉంటుంది. మరి రజోగుణం అని ఎప్పుడైతే చెప్తున్నావో ఆ వ్యక్తి లోపల ఉన్నటువంటి రజోగుణము ఒకవేళ డెబ్భై ఉంటే దాని లోపల ముప్పై సత్వగుణం ఉంటుంది, ఇరవై తమో గుణం ఉంటుంది అని మనకు సమపాలుగా మనకు లెక్క చేసి చెప్పినారు కదా అక్కడ. అంటే ఆ ఏ గుణము తత్వము ఏ గుణతత్వము అయినటువంటి వాడని చెప్తున్నావో ఆ గుణము ఎచ్చుగా ఉంటుంది. కాబట్టి ఆ గుణము ఎప్పుడైతే మరి ఆ సాత్వికం అనేటువంటి గుణము ప్రతి ఒక్క సత్వ రజములో ఉంటుంది, తామస్సులో కూడా ఉంటుంది. కాబట్టి ఆ సత్వికం సాత్వికం అనేటువంటి ఆ గుణము అది గురు కృప వలన అది తేజవంతమై ప్రకాశిస్తుంది. కాబట్టి ఈ మంచి చెడు అజ్ఞానము తర్వాత జ్ఞానం అనేటువంటివి రెండు ఓతపేతముగా ఉంటాయి. జ్ఞాన అజ్ఞానం అనేటువంటివి రెండు అవి ఏకరూపమే అని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇలుజొచ్చి గ్రామసింహము కలదొంతులు గోచు నింటి గరితలురుగు దొంతులు చక్కజేతురట్లనే ఇలసుక ఇలసుక ఇలను ఇలను కవి జనోక్త తప్పు లెంచు దుర్జనుడు అని అంటున్నాడు. అంటే ఒక మన ఇంటికి కావలసినటువంటి ఒక యజమాని అనేటువంటి ఒకరు ఆ అంగట్లో కుండలు అమ్ముతారు కదా. అంటే ఇప్పుడు మనకు ఈ స్టీల్ సామాన్లు, ఈ యొక్క నాన్ స్టిక్ ఇప్పుడు ఇవన్నీ వచ్చినాయి. కాబట్టి పూర్వము ఈ ఆ ఇంటికి కావలసినటువంటి వస్తువులన్నిటినీ కూడా ఆ యొక్క కుండలతో తయారు చేసినటువంటి కుమ్మరివాడు తయారు చేసేటటువంటి కుండలు, అవి గరిగెలు, ముంతలు, గరిటెలు ఇవన్నీ ఉండేవి ఆ కాలంలో. కాబట్టి వీటితోనే మనకు జీవన విధానం అనేటువంటిది, వాళ్ళు వంటలు కానీ, ఆ వంట సామాగ్రిని కానీ, ఆ ఉన్నటువంటి దినుసులు ఏవైతే ఉన్నాయో పప్పు దినుసులు కానీ అవన్నీ అవి ఆ యొక్క కుండలు ముంతలు అనేటువంటి వాటిలో వాటిని ఆ అంగట్లో ఆ యొక్క వస్తువులను కొనుకొచ్చుకొని మరి వాటితో ఆ యొక్క ముంతలను, ఆ గరిటెలను, ఆ గరికలను, ఆ కుండలను, ఆ ముంతలను కావలసినటువంటి వాటికి అవి ఈ రెండు కిలోలు, మూడు కిలోలు, నాలుగు కిలోలు, ఐదు కిలోలు పిండి, తర్వాత ధాన్యాలు, సిరుధాన్యాలు, పప్పు దినుసులు ఇవన్నీ సమకూర్చి పెట్టడానికి ఒక్కొక్క కుండలను తెచ్చుకొని అవన్నీ పెట్టి అందులో పోసి అవన్నీ కూడా మరొక మూలకు అవి దొంతుల మాదిరిగా పేర్చేటువంటి వాళ్ళు. అంటే మన కాలంలో కూడా చూసినాం అవి. ఎందుకంటే అప్పుడు ఈ వాళ్ళు ఒక పండుగ వచ్చిందంటే ఆ పండుగకు కావాల్సినటువంటి ఆ దినుసులు అవన్నీ ఉండి అప్పుడు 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 ఈ యొక్క పండుగ వచ్చిందంటే ఈ అప్పాలు ఇవన్నీ చేసేటువంటి వాళ్ళు కదా. మరి అప్పుడు కూడా ఈ కుండలలో పోసి ముంతలు పెట్టేటువంటి వాళ్ళు, ఒక మూలకు పెట్టేటువంటి వాళ్ళు. అవి పదిహేను రోజులు ఇరవై రోజుల దాకా అవి తీసుకొని తినేటువంటి వారము. అప్పుడు స్కూలు పోయినప్పుడు కూడా జేబులో పెట్టుకొని పోయేది ఆ కాలం అప్పుడు. అంటే మరి అలాంటి విధముగా దా కుండల్లో దొరతలు, ఆ గరితలు అనేటువంటివి, ఆ కుండలు అనేటువంటివి ఆ కుండల్లో పెట్టి వస్తువులను పేర్చి పెట్టి ఆమె ఒక పని మీద బయటికి పోయినప్పుడు ఆ బయటికి పోయినప్పుడు తా ఒక గొళ్ళెము పెట్టుకోలేదు కదా, తలుపు డోరు, అప్పుడు డోర్లు అనేటువంటివి గొల్లెలు అనేటువంటివి ఎక్కువ లేవు కాబట్టి ఇవి ఆ తలుపు దగ్గర కానీ పోతుంది ఆమె. పోయినప్పుడు ఈ గ్రామసింహం అంటే కుక్క కదా, ఆ కుక్క ఆ వీధుల లోపల విహారిస్తుంది కదా, అది విహారించేటటువంటి టమ సమయం లోపల అది అది చూస్తుంది. అది అంటే దాని కన్ను ఏంటంటే కుక్కకు బ్రహ్మజ్ఞానం అనేటువంటిది ఉంటుంది. అంటే ఆ ఎక్కడైతే దినుసు అన్నము ఆహారము ఎక్కడైతే దానికి కనబడుతుందో, ఎందుకంటే అది ఒక బూడిదలో బొరుతుందట కుక్క. ఆ బూడిదలో బొరినప్పుడు ఆ బూడిది అనేటువంటిది అది సాత్విక గుణమైనటువంటిది, ఆ తేజస్సు ఆ బూడిదలో బొరినప్పుడు దానికి ఆ బూడిదలో ఆ కుండల్లో ఉన్నటువంటి అన్నము ఉట్టి మీద ఉన్నా అది కుండలలో ఉన్నా అక్కడ దాని లోపల అన్నము దానికి కనబడుతుందట.
అది కనబడేటప్పుడు ఏం చేస్తుంది అంటే ఆ అన్నము తినడానికి అది వస్తుంది. ఆ కుండల్లో ఉన్నటువంటి దానికి అది కనబడుతుంది కాబట్టి ఆ కుండలో ఉన్నటువంటి ఆహారాన్ని తినడానికి అది వస్తుంది. అది వచ్చినప్పుడు మరి ఆ ఇంకొక వాడ నుంచి అది ఎక్కడనో ఉంటుంది కదా, అది ఎక్కడనో అది ఆ బూడిదలో పండి లేచి అది మళ్ళీ వచ్చి తింటుంది. ఆ బూడిదలో ఉన్నటువంటి ఆ యొక్క బూడిద ఎట్లయితే ఇట్లా అయితే దులుపుతుందో అది ఆ దులిపినప్పుడు అది ఏమవుతుంది అంటే అది మర్చిపోతుంది. మళ్ళీ మర్చిపోయి అది చూసినటువంటి స్థలంలో కాక వేరే స్థలంలోకి పోతుంది. అది ఆ స్థలంలో పోతే అక్కడ ఆ వీధి కుక్కలు ఉంటాయి కదా, ఆ వీధి కుక్కలు దాని ఎంబడి పడి అవి తరుముతుంటాయి, దాన్ని కొరకటానికి ప్రయత్నిస్తుంటాయి, అది ఉరుకుతుంటుంది. కాబట్టి అది సెకెళ్ళి లేచి అక్కడక్కడ అది మూత్రం పోసుకుంటా పోతుంది. మరి దాన్ని ఆ భయానికి ఉరుకుతుంది అది. మరి ఆ విధంగా ఈ వీధిలో మరి సంచరించేటువంటి ఒక కుక్క ఏమైంది అక్కడ అంటే గ్రామసింహం అనేటువంటి ఆ కుక్క ఆ గరితల్లో ఉన్నటువంటి అన్నం కనబడి అలా వస్తుంది. అది అది స్విచ్ ఏం చేస్తుంది అంటే అది దానికి తీయరాదు కాబట్టి అవి ఆ మూతితోని ఆ గరితల్ని నెట్టుతుంది. నెట్టి అంటే పలుకు నెడితే అవి ఏమిటి కింద పడి పలిగిపోయి అవన్నీ దినుసులు పప్పులు అవన్నీ ఆహార పదార్థాలన్నీ కూడా దానికి నోటికి అందకుండా కింద పడి పలిగిపోతుంటాయి. ఆ విధంగా అన్నిటిని కూడా దొంతులని అది పడేస్తుంది కింద. అయితే పడేస్తే ఆ బయటికి పోయినటువంటి ఆ యొక్క ఇల్లాలు ఏదైతే ఉన్నదో ఆమె ఇంట్లోకి రాగానే ఈ కుక్క ఏం చేస్తుందంటే ఆ గరితలన్నింటినీ కూడా పడేసి దానిలో ఉన్నటువంటి యొక్క ఆ ధాన్యాలన్నీ కింద పడేసి దానికి ఆహారం అందక అది ఏం చేస్తుంది, పడేస్తుంటే ఆమెను చూసి భయానికి అది అది బయటికి పారిపోతుంది. కాబట్టి ఆ పారిపోయినటువంటి కుక్కని ఈ ఇల్లాలు ఏమీ అనదు. అది ఎందుకు దాన్ని కట్టెతోని కానీ దానితో కానీ కొట్టదు ఆమె. ఈమెను దీ ఈమెను చూసి అది కుక్క పారిపోతుంది కాబట్టి పారిపోయిన తర్వాత ఏం చేస్తుంది అంటే ఆ పలిగినటువంటి పెంకులు, ఆ పలిగినటువంటి కుండ, ఆ కింద పడ్డటువంటి ఆ దా ధాన్యములు అవన్నీ మళ్ళీ ఎత్తుకొని అది మళ్ళీ వేరే కుండలో పోసుకొని ఆ పలిగినటువంటివి తీసి పక్కకు పారేస్తుంది, బయట పడేసి వస్తుంది. ఆ ఉన్నటువంటి కుండలలో పట్టే మళ్ళీ సరి చేసుకొని ఆమె చక్కదిద్దుకొని పెట్టుకుంటుంది. మరి ఇక్కడ ఆ విధంగానే ఇక్కడ మనకు ఏమంటున్నాడంటే ఈ యొక్క కుక్క అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది మనకు ఇక్కడ మరి ఈ గరితలు దొంతులు నేలపాలైనటువంటి పగిలిన కుండలు ఏవైతే ఉన్నాయో అవి పగిలినటువంటివి పోగా మిగిలినవి జాగ్రత్తగా పెట్టుకునేటువంటి వారు. అట్లనే మరి సుకవి జనోక్త తప్పులెంచు దుర్జనుడు, అలాంటి మంచివారు చెప్పేటువంటి మంచి మాటలు తప్పులెంచు తేడాని లోపాన్ని ఎంచు ఎంచి ఎంచువాడు ఒకడు దుర్జనుడు, చెడు స్వభావం గలవాటువంటి వారు. కాబట్టి తప్పొప్పు గావించు ఈ జరిగిన తేడా తప్పొప్పు గావించు సజ్జనుడు. కాబట్టి జరిగిన తేడాను సవరిస్తా సవరించుకొని మంచి ఆలోచన కలవాడైనటువంటి వాడు తులలేని బుద్ధిమంతులు. కాబట్టి సాటిలేని ఆలోచన అవగాహన గలవారు. మరి తెలుసు నా తలపు, కాబట్టి నా ఆలోచన స్పష్టంగా మీకు తెలుసు కాబట్టి మీకు తెలిపేదా మిక మరి విడమరచి వేరే చెప్పవలసినటువంటి అవసరము లేదు. కాబట్టి అలాంటి ఆ సజ్జనుడైనటువంటి వాడు ఎలా ఉంటాడు, మరి దుర్జనుడైనటువంటి వాడు ఎలా ఉంటాడు మరి అనేటువంటి దాని గురించి మనకి కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడు. కాబట్టి అలాగే దుష్ట స్వభావముతోనున్న వ్యక్తి సత్పురుషులచే వ్రాయబడిన గ్రంథములలోని అంశములు పరిశీలిస్తూ అందలి ధార్మిక ఆధ్యాత్మిక సత్యములకు ప్రాధాన్యమివ్వక దోషములు మాత్రమే ఎంచి చులకన చేయుటకు ప్రయత్నింతురు. మరి సత్పురుషులైన సత్పురుషులైనటువంటి వారు దోషములు ఉన్నా అవి ఎంచక వాటిని ఒప్పులుగా ఎంచి గ్రంథమునందలి సత్యత్వమునకు సరిపడినట్లుగా సవరింతురు. కాబట్టి ఇందు కుక్కల స్థానములో దుర్జనుడు, కుక్క స్థానములో దుర్జనుడు, ఇంటి గరితలు స్థానములో ఆ సత్పురుషులు ఊహించవలను. సత్పురుషులైనటువంటి సజ్జనులు అంటే ఇక్కడ ఇల్లాలు కదా, ఈ ఇల్లాలైతే ఎలా మరి ఆ పలిగినటువంటి కుండలని ఆ పెంకులని తీసేసి మళ్ళీ ఇవి సవరించుకొని పెట్టుకున్నదో ఆ విధంగా సజ్జనుడు అనేటువంటి వాడు మన తన తప్పును సవరించుకొని మరి సత్పురుషునిగా ఈ సభలోని వారంతా సాటిలేని సర్వజ్ఞత్వమైన ఆత్మానుభూతిని పొందిన వారుగా భావించి ఈ గ్రంథకర్త గారు ఈ గ్రంథమందలి గుణదోషములు సజ్జనుల స్థానములో ఉండి సవరించవలసినదిగా ఈ కందార్థము ద్వారా తెలియపరుస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని మరి గురుకరుణతో ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.